ఓం శ్రీం నమో భగవతే శరణాయ నమః. ఓం శ్రీం నమో భగవతే శరణాయ నమః. ఓం శ్రీం నమో భగవతే శరణాయ నమః. ఈ మంత్రాన్ని ఐదు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించండి. ఏదైనా ప్రభుత్వ సంబంధితమైన అంటే లాభం, అంటే ఉదాహరణకు పెన్షన్ కానీ, రావాల్సిన బిల్లులు కానీ, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటివి ఏవైనా, అది ఇల్లు కానీ, లేదు ఒక ఆరోగ్యశ్రీకి సంబంధించి వైద్యానికి సంబంధించిన డబ్బులు కానీ, ఏవైనా సరే, స్థలాలు లేదా ఇల్లులు లేదా రుణమాఫీలు లేదా ఇంకోటి ఇంకోటి ఇంకోటి, అది ఏదైనా ప్రభుత్వం నుంచి మనము లాభాన్ని పొందేటటువంటి యోగాన్ని పొందుతాం. అంటే అసలు అంటే మంత్రంలో ఏముందంటే రాజు చేత వరాలు ఇవ్వబడును అంటే ఇదే కదా. ఇప్పుడు మంత్రం కింద అర్థం అలా ఉంది. అంటే దాన్ని నేను ఈ కాలాన్ని బట్టి నేను ఇలా చెప్పాను మీకు. తప్పకుండా ఈ మంత్రాన్ని ఎనిమిది సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించండి.